అందరికీ ధన్యవాదాలు ఇట్లా ఉండాలి జోష్ ఇట్లా ఉండాలి జోష్ ఇట్లా ఉండాలి మా మహిళా సోదరులకు ఇట్లా ఉండాలి జోష్ రేపు ఎలక్షన్ లో మే పదమూడు నాలుగు రూపాయలు ఈ అంతా మల్కాజ్ గిరి అంటే బిఆర్ఎస్ అట్ట ఈరోజు మన పెద్దలు మన వర్కింగ్ ప్రెసిడెంట్ మన కేటీఆర్ సార్ గారు అదే మాదిరిగా మన బంగారు మసూటి క్యాండిడేట్ నాకంటే కూడా ఎన్నో విధాల మంచివాడు నేనే పెద్ద సేవ చేసిన అనుకున్నా నేనే గొప్పని అని అనుకున్నా కానీ ఆయన నాకంటే నేను పదేళ్ల సందే సేవ చేస్తున్నా ఆయన ఇరవై ఐదేళ్ల సందే సేవ చేస్తున్నాడు పేద ప్రజలకు స్లమ్లల్లా స్పిటల్లా మంచిగా పేదలకు అందరికీ కూడా ఆరోగ్యం కోసం అన్ని రకాల కూడా సేవ చేస్తున్నాడంటే మన లక్ష్మణ కాబట్టి ఆయనను మనం అందరం కూడా భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యత మన మీద ఉన్నది అదే మాదిరిగా మా సుధీర్ అన్న మా మల్లేశ్ అన్న మా కృష్ణ అన్న మా నవీన్ అన్న మా రామన్న అన్న మా లక్ష్మణ మా శ్రీధర్ అన్న మా మా నా దోస్త్ మాలు సోమశేఖర్ మా ఆయన ఇక్కడ మా అక్క వాణి అమ్మ ఇక్కడ మా అల్లుడు మహేష్ బాబు వివేకానంద నా కొడుకు వివేకానంద మా సుభాష్ అన్న మిగతా స్థానికులకు అందరు కూడా మా మేయర్లకు చెప్పిన మొదలు చెప్పినాయి నా పక్కకు మా అన్నైనా మా పార్టీ ప్రెసిడెంట్లకు మా చైర్మన్లకు మా మేయర్లకు మా కార్పొరేటర్లకు మా కౌన్సిలర్లకు మా సర్పంచ్లకు మా ఎంపీటీసీలకు మా జడ్పీటీసీలకు మా స్థానిక నాయకులకు ఉద్యమకారులకు ప్రతి ఒక్కరికి కూడా మా పత్రికా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం అయ్యో మా సుధీర్ నా దగ్గర సుత అయ్యో రామ రామ ఆయన పేరు పోదా మీరు ఇంట్లేదు మీరు ముంగట్టున్నారు కాబట్టి మీకు ఇండి నాకు దగ్గర చుట్టం మీకు తెలియదు అది ప్రతి ఒక్కరికి కూడా పేరు నన్ను నమస్కారం ఇవాళ జాతీయ పార్టీలు చెప్తున్నారు మేము గెలుస్తాము మేము గెలుస్తాము మేము గెలుస్తాము ఎట్లా గెలుస్తారు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎందుకు గెలుస్తారు మా కేతక్క కుల్లా చెప్పేసింది ఎవరికి కూడా ఫేస్ వాల్యూ లేదు ఏ పార్టీ కూడా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఓటు వాడితే హక్కు లేదు వాళ్లకు వాళ్ళు ఏమి చేయలేదు డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి సర్వర్ నాశనం చేసిర్రు ఈ బీజేపీ కాంగ్రెస్ కలిసి మనం పది డెబ్బై ఐదు సంవత్సరాలు చదివి కూడా మనం వాళ్ళు ఏమి చేయలేదు మనకు సాగునీరు ఇవ్వలేదు తాగునీరు ఇవ్వలేదు కరెంట్ ఇవ్వలేదు ఒక రోడ్లు వేయలేదు డెవలప్ చేయలేదు ఒక్కడే ఒక్కడు గొప్ప మహాత్ముడు మన కేసీఆర్ ఉద్యమం తీసుకొచ్చి ఉద్యమం చేసి మన తెలంగాణను తెచ్చి అన్ని రకాల కూడా దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా చేసిన ఘనత మన కేసీఆర్ కుటిఆర్ కు వాళ్లకు ఓటు వాడి హక్కు కూడా లేదు వాళ్లకు క్యాడర్ లేదు లీడర్ లేరు కార్యకర్తలు లేరు ఎక్కడ కూడా తెలంగాణలో వాళ్ళకి ఎక్కడ కూడా ఏమీ లేదు ఉత్తగానే దమ్కి ధమ్కి చేస్తున్నారు మేము వస్తాం మేము వస్తాం ఎందుకు వస్తారు ఎక్కొస్తారు ఎవడేస్తాడు మీకు ఓట్లు ఏం ముఖం పెట్టుకొని నువ్వు ఓటడుగుతావు నీకెందుకు వెయ్యాలి ఓటు ప్రజలను మోసం చేసినందుకు ఆ ఓటేస్తారు ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది ఏమీ చేయలేదు ఉన్న సిలిండర్ నాలుగు వందలది పన్నెండు వందలు తీసుకుపోయాడు ధరలు వేచ్చినందుకు వెయ్యాల బీజేపీకి కాంగ్రెస్ కి ఎందుకు వేయాలి చెప్పు వాళ్ళేమో ఉత్తరించాలని యాభై ఆరు ఏళ్ళు పరిపాలించారు ఏ చేయలేదు వీళ్ళు కూడా ఏ బీజీ చేయరు కాబట్టి మనకందరికీ కూడా అండ దండ మన పిల్లలకు మంచి భవిష్యత్ అంటే మనకు ఇదంటే మన ఆడబిడ్డలకు గారి అందరికి గారి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది సందే అన్ని బంధు వస్తున్నాయి రైతు బీమా బంధు కేసీఆర్ బంధు కళ్యాణ లక్ష్మి బంధు ఇట్లా బంధులు చేసుకుంటేనే పోతున్నారు కానీ వాళ్ళు ఇచ్చేది ఏమీ లేదు ఆరు గ్యారంటీలు అంటున్నారు ఒక్కదానికి కూడా బసలేదు కసి లేదు ఏది లేదు కాకపోతే వాళ్ళు ఎవ్వరు ఇయ్యరు అందరు కూడా రెండు జాతీయ పార్టీలు దేశ ప్రజలందరూ కూడా మోసం చేసిండ్రు దేశ ప్రజలందరూ కూడా వాళ్ళని తిరస్కరించారు కాబట్టి మనం తప్పకుండా మన రాష్ట్రం మన భవిష్యత్తు మన పిల్లలకు మనం కాపాడుకునే బాధ్యత అవసరం వచ్చింది కాబట్టి మనమందరం కూడా గట్టిగా వాళ్ళు ఏమనుకుంటారు బీజేపీ గెలుస్తుంది కాంగ్రెస్ గెలుస్తుంది ఎట్లా గెలుస్తుంది అసలు గెలవనే గెలవదు మా లక్ష్మణ మన బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది మీరందరూ కూడా ఒక సైనికులు మాదిరిగా ఈ యాభై నలభై ఐదు రోజులు ఒక సైనికులు మాదిరిగా ఒక ఉద్యమం మాదిరిగా మనమందరం కూడా కంకణం కట్టుకొని గట్టిగా పనిచేస్తే ప్రజలలో మనకే ఉంది ఆధారంగా ఎందుకంటే ప్రజలందరూ కూడా ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు అరే మనం మరిచిపోయి ఓటేస్తాం మన సిటీలో అయితే అందరు బీఆర్ఎస్కే వేసారు ఇంకా ఊర్లో పొడతా వేసారు కానీ మల్కాజ్గిరి మీకు మల్కాజ్గిరి చర్య చెప్తాం ఏడుగురు ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్సీలు ఇంత పెద్ద పవర్ ఉన్న మనము ఇంతమంది ఉన్న నాయకులున్నా మన మల్కాజ్గిరి మనం భారీ మెజారిటీతో మన లక్ష్మణ్ గెలిపించాలని కూడా మీ అందరి గెలుస్తున్నా దయచేసి మాయ మాటలు వినొద్దు మోసం మాటలు వినొద్దు మనం మోస పోవొద్దు మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ వచ్చేది కేసీఆర్ఏ చెప్తా హైదరాబాద్ లో ఇంతకనం అన్ని సీట్లు కాంగ్రెస్కి వేయకుండా బీజేపీకి వేయకుండా బీఆర్ఎస్ కి ఎందుకేసి మీరు ఇదంతా అరే కేటీఆర్ అంటే ఒక చరిత్ర ఒక హిస్ట్రీ ఒక ఐకాన్ ప్రపంచంలో ఏ దేశం పోయినా దావూస్ పోయినా అమెరికా పోయినా ఏ కంట్రీకి పోయినా ఒక ఐకాన్ అసలుంటి లీడర్ దేశంలో లేడు ప్రపంచంలో లేడు మన కేటీఆర్ ఆయన అభివృద్ధి ఇవాళంతా బిఆర్ఎస్ పార్టీ లేని లోటు హైదరాబాద్లో కనిపిస్తుంది బోసిపోయినట్టు బోసిపోయినట్టు బిల్డర్లంతా సల్ల పడిపోయి ముప్పై ఆరు ముప్పై ఏడు ఫ్లైఓవర్లు కట్టిండయా మన అన్న ఏ ఫ్లైఓవర్ చూస్తే కేటీఆర్ కనిపిస్తాడు ఏ అది జూలా బ్రిడ్జ్ సార్ అది దుర్గం చెరువు కాడా కేబుల్ బ్రిడ్జ్లయా వరంగల్లా కరీంనగర్లో కేబుల్ బ్రిడ్జ్ ఖమ్మంలో కేబుల్ బ్రిడ్జ్ హైదరాబాద్లో కేబుల్ విడిచి అట్లా కేబుల్ విడిచి ఫారెన్ దేశాలలో కట్టేట్టు అమెరికాలో కట్టేట్టు కట్టింటాయా మన కేటీఆర్ రాత్రి మగళ్ళు ఫుట్పాత్లు కానీ సైకిలింగ్ కానీ ఇవన్నీ కూడా కఠిన ఘనత మన కేసీఆర్ కేటీఆర్ చూస్తారు ప్రజలు ఎప్పుడు మర్చిపోరు వాళ్ళకు ఓటు బ్యాంక్ లేదు ఇలా మన కేటీఆర్ చేసిన పని మామూలు పని చేయగలరు హైదరాబాద్ సిటీ అంటే ప్రపంచంలోనే అమెరికా నన్న పాతబడ్డది పాత పడ్డది కానీ అమెరికా కొత్తగా మెరుస్తుంది గలకల గలకలలా మనము నలభై ఆరు వేల చెరువులు ఉన్నాయి మన తెలంగాణలో ఎండాకాలం జూన్ నెలలా జూలై నెలలా నిండు కుండలెక్క గల్లగల్ల ఆడుతుండే ఇప్పుడు చూడు ఏ చెరువు చూడు గోసిపోతుంది ఎండిపోతుంది పర్యలు పడుతుంది అన్ని ట్రాక్లు వచ్చింది అంత దరిద్రం యదా రాజా తదా ప్రజా అంటారు కదా మన కేసీఆర్ ఉన్నన్ని రోజులు రోజు వర్షాలు వద్దంటే వర్షాలు పిలిస్తే వర్షం వస్తుండే కేసీఆర్ అంటే అసలు కేసీఆర్ గొప్ప మార్పులమ్మా కాబట్టి మనమందరం కూడా మళ్ళా కేసీఆర్ కేయాలి ఎన్ని గురుకుల పాఠశాలమ్మా ఒక్క వెయ్యి గురుకుల పాఠశాలమ్మా మన పిల్లల కోసము ఒక్కొక్కరికి లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి కట్టించిండమ్మా బిల్డింగ్లకు పైసలు లేకపోతే కిరాయి బిల్డింగ్ పెట్టి చదివిచ్చిండమ్మా అంత పెద్ద గొప్ప నాయకుడు మన కేసీఆర్ అదంతా వీళ్ళు ఏం చేయలేరు ఉన్నాయి బంద్ చేసుకుంటూ పోతారు ఉన్న బంద్లన్నీ బంద్ అయిపోతాయి వాళ్ళంతా బంద్ చేసుకుంటూనే పోతారు మనకు సహాయం చేయరు హెల్ప్ చేయరు మాటలు చెప్తారు మాయ మాటలు చెప్తారు దయచేసి మీరంతా కూడా కంకణం కట్టుకొని మహిళలు సోదరులకు మీకు ఒకటే చెప్తున్నా ఈసారి మల్కాజ్గిరి ఇంతమంది ఎమ్మెల్యేలున్నాం గ్యారంటీగా గెలిపించాం బాధ్యత ఇంత క్యాడర్ ఎవరికి లేదు ఇంత లీడర్ గీ ఎవరికి లేదు ఇంత ఉద్యమకారులు కూడా ఎవరికి లేరు వాళ్ళంతా మాయ మాటలు చెప్తారు బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ మనకు ఓట్లంతా కూడా మనకేస్తారు ప్రజలంతా కూడా మన దగ్గరకు పత్రిక మిత్రులు కూడా మన మన వైపే ఉన్నారు వాళ్ళు కూడా మూడు నెలల సది బాధపడుతున్నారు పత్రికా మిత్రులు కూడా కాబట్టి అందరం కూడా గట్టిగా పనిచేసి భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీని మన కేసీఆర్ను కేటీఆర్ను మళ్ళొకసారి వాళ్ళ నవ్వుల మనం గిఫ్ట్ చేయాలని కూడా వాళ్ళకు మనం అందరం కూడా కోరుకుంటాం జై తెలంగాణ జై కేటీఆర్ జై కేసీఆర్